షలోం. ఈరోజు వాక్యాంశం ఏమిటంటే, యేసు ప్రభువారు మద్యపాని అని అంటున్నారు, విమర్శిస్తున్నారు. బైబిల్ గ్రంథం ద్రాక్షరసం గురించి, మద్యపానం గురించి ఏమని చెప్పింది? ఆదిమ భాషలైన హెబ్రీ, గ్రీకులో వీటి మూల అర్థాలు ఏమిటి మనం చూద్దాం. లూకా రాసిన గ్రంథము 7వ అధ్యాయము 33, 34 వచనాలు. బాప్తిస్మిచ్చే యోహాను రొట్టె తినకయు ద్రాక్షరసము త్రాగకయు వచ్చెను గనుక వీడు దెయ్యం పట్టినవాడని మీరు అనుచున్నారు. మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను గనుక మీరు ఇదిగో వీడు తిండిపోతును మద్యపానియు సుంకరులకును పాపులకును స్నేహితుడని అనుచున్నారు. యోహాను రొట్టె తినలేదు, ద్రాక్షరసం త్రాగలేదు, దెయ్యం పట్టింది అన్నారు. యోహాని దెయ్యం పడితే యూదయ ప్రాంతాన్ని నుంచి, సమరయ ప్రాంతాన్ని నుంచి, యెరూషలేము నుంచి అనేక మంది సైనికులు, అధికారులు, ప్రజలు వచ్చి ఎందుకు బాప్తిసం తీసుకుంటారు? దెయ్యం పట్టిన వాడి దగ్గర బాప్తిసం తీసుకుంటారా? తీసుకోరు కదా. అంటే ప్రజలు ఇక్కడ విమర్శకులని అర్థము. యేసు ప్రభు రొట్టె తిన్నారు, ద్రాక్షరసం త్రాగారు. అది ఏ ద్రాక్షరసమో మనం చూద్దాం. ప్రభుని అన్నారు మద్యపాని అన్నారు. అంటే ఈ ప్రజలు విమర్శకులు. ఈయన ద్వారా మేలు పొందుతూ ప్రభు ద్వారా రక్షణలోనికి వచ్చిన వారిని ఆటంకపరచడానికి అనేక విమర్శలు చేశారు. ఈ ప్రజల మాటలో పట్టించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే యోహాను కానీ యేసు ప్రభు వారు కానీ తండ్రి యొక్క పనిని అక్కడ వాళ్ళు జరిగించారు. అసలు ఈ మద్యం అంటే ఏంటి, ద్రాక్షరసం అంటే ఏంటి, బైబిల్ ఏమని నిర్వచించింది ఆదిమ హెబ్రీ, గ్రీకు భాషల్లో చూద్దాం. హెబ్రీ భాషలో ఈ యొక్క ద్రాక్షరసాన్ని యాయిన్ అంటారు. YAYIN, యాయిన్ అంటే ద్రాక్షరసము. ఇది పులియబెట్టని ద్రాక్షరసం అని అర్థం, పులియని ద్రాక్షరసం అని అర్థం. దీనికి యాయిన్ అనే మాట హెబ్రీ భాషలో ఉపయోగించారు. నోవహు ద్రాక్ష తోట వేసి ద్రాక్షరసం తాగాడు. నోవహు తాగిన ద్రాక్షరసం యాయిన్ అని బైబిల్ చెప్తుంది. అది పులిసినది కాదు. ఆ రోజుల్లో ద్రాక్ష కాయలు చాలా పెద్దవి. ఒక గెలని ఇద్దరు పురుషులు మోసేవారు కర్రకి వేసుకుని. అంటే అవి కాయలు కూడా చాలా పెద్దగా ఉండి ఒక్క గెల చాలా అనేకమైన కాయలతో ఉండేది. ఒక్కొక్క ద్రాక్ష కాయ కూడా ఒక నారింజకాయ సైజులో అలా ఉండేది, పెద్ద పెద్దవి. వాటి యొక్క రసం, వాటి యొక్క ఫలం, వాటి యొక్క మాధుర్యత, వాటిలో ఉన్న శక్తి వేరుగా ఉండేది. ఆ ద్రాక్షరసం త్రాగడం వలన నోవహుకి మత్తు వచ్చింది. అది సహజమైన ద్రాక్ష రసమే. అది కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగిన విషయం, క్రీస్తు పూర్వం జరిగింది, జలప్రళయం తర్వాత జరిగింది. అయితే గ్రీకు భాషలో ఇదే ద్రాక్ష రసానికి ఇంకొక మాట ఉపయోగించారు, ఓయనోస్ అన్నారు. ఓయనోస్ అనే మాటకి రెండు అర్థాలు ఉన్నాయి. యాయిన్ అనే మాటకి ఒకటే అర్థం ఉంది. ఈ యొక్క ఓయనోస్ అనే మాటకి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి పులియబెట్టిన ద్రాక్షరసము, రెండు పులియని ద్రాక్షారసము. రెండు రకాలకి కూడా ఒకటే మాటను ఉపయోగిస్తారు. గ్రీకు భాషలో ఒకటే పదం ఉపయోగించారు బైబిల్లో, అదే ఓయనోస్.
ఇప్పుడు యాయిన్ అని ఎక్కడ ఉంది, వైనోస్ అని ఎక్కడ ఉంది మనం చూడాలి. ఈ పులియబెట్టే ద్రాక్ష రసాన్ని మత సంబంధమైన వాటిలో ఉపయోగిస్తారు. రొట్టె ద్రాక్షరసం తాగుతారు కదా, దాని గురించి కూడా బైబిల్ చాలా చక్కటి విషయాలు మనకి తెలియచేసింది. లాటిన్ భాషలో వైనం అంటారు. వైనం అంటే ద్రాక్ష రసం అని లాటిన్ భాషలో అర్థం. సంఖ్యాకాండం 28వ అధ్యాయము 7వ వచనం. ఆ మొదటి గొర్రె పిల్లతో అర్పింపవలసిన పానార్పణము ముప్పావు పరిశుద్ధ స్థలములో మద్యమును యెహోవాకు పానార్పణముగా పోయింపవలెను అని ఇక్కడ ఉంది. మద్యమును యెహోవా దేవుడికి పానార్పణంగా అర్పించాలంటే అది ఏ మద్యము, అది దేంతో చేయబడింది, అక్కడ మద్యం అనే పదం దగ్గర ఏం వేశారు మనం చూడాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథం త్రాగుడు తాగొద్దు అని చెప్పింది. లేవీకాండం 10వ అధ్యాయం 8వ వచనం. మరి యెహోవా అహరోనుతో ఇట్లనెను, మీరు ప్రత్యక్ష గుడారములోనికి వచ్చినప్పుడు మీరు చావకున్నట్లు నీవును నీ కుమారులను ద్రాక్షరసమునే కాని మద్యమునే కాని త్రాగకూడదు. దేవుడు యాజకులతో చెప్తున్నాడు, లేవీలతో, మీరు ద్రాక్షరసం త్రాగకూడదు లేదా మద్యము త్రాగకూడదు అని స్పష్టంగా చెప్పాడు. అంటే యాజకుల్నే ద్రాక్షరసం త్రాగొద్దు, మద్యం తాగొద్దు అని దేవుడు చెప్పినప్పుడు యెహోవా దేవుడు మద్యాన్ని అర్పణముగా ఎలా తీసుకుంటాడు? యెహోవాకి మద్యాన్ని ఎలా అర్పిస్తారు? అక్కడ వేయబడిన పదాలేంటి, వాటికి అర్థం ఏంటి మనం చూద్దాం. స్ట్రాంగ్ డ్రింక్ అనే మాట ఉపయోగించబడింది. స్ట్రాంగ్ డ్రింక్ అంటే అది పులియబెట్టబడింది కానీ అది మత్తునిచ్చేది కాదు. ఫెర్మెంటెడ్ ఇంటాక్సికేటింగ్ లిక్కర్ అంటారు. దీన్ని సికేరా అంటారు. హెబ్రీ భాషలో సికేరా అంటారు. ఇది శేఖర్ అనే మాట నుంచి వచ్చింది. అసలైన పదం శేఖర్. శేఖర్ అంటే అర్థం ఏంటంటే ఈ యొక్క స్ట్రాంగ్ డ్రింక్ అనే దాన్ని తయారు చేస్తారు, దాన్నే సిఖేరా అంటారు. అదే శేఖర్ అని హెబ్రీ భాషలో అర్థం. దీన్ని ధాన్యాలతో తయారు చేస్తారు లేదా పండ్ల రసాలతో తయారు చేస్తారు. బార్లీ అంటారు. అంటే బార్లీతో కూడా చేస్తారు. గిరిజన ప్రాంతాల్లో బియ్యంతో మద్యం తయారు చేసుకుంటారు కొంతమంది. ఇప్పటి మద్యాలు వేరు, అప్పటి మద్యం వేరు. ఇప్పటి ద్రాక్షరసం వేరు, అప్పటి ద్రాక్షరసం వేరు. ఇప్పటిది కిడ్నీలు పాడైపోతాయి, లివర్లు పాడైపోతాయి, అనారోగ్యం పాలవుద్ది, రక్తం కక్కుని చచ్చిపోతారు. అప్పటివి పండ్ల నుంచి ధాన్యాల నుంచి తయారు చేసినవి, ఎక్కువగా పులియపెట్టినవి, మత్తు ఇవ్వనివి అవి. సికేరా అనే ఒక ద్రాక్షరసాన్ని వాళ్ళు తయారు చేస్తారు. దాన్ని స్ట్రాంగ్ డ్రింక్ అంటారు. ద్వితీయోపదేశకాండం 32 అధ్యాయము 14వ వచనం. నీవు త్రాగిన మద్యము ద్రాక్షల రసము, నీవు త్రాగిన మద్యము ద్రాక్షల రసము అన్నాడు. ఇక్కడ ఉపయోగించిన మాట హెబ్రీ మాట షెమెర్ అనే మాట. షెమెర్ అంటే ఏంటంటే ప్యూర్ అని అర్థం, ఎర్ర ద్రాక్ష రసం అని అర్థము. యాకోబు కుటుంబీకులు తాగింది అది పులియబెట్టని ద్రాక్ష రసము. ద్వితీయోపదేశకాండం మనకు కనిపిస్తున్న మద్యం అనే మాటకు అర్థం ఏంటంటే షెమెర్. షెమెర్ అంటే పులియబెట్టిన ద్రాక్ష రసము, దీన్ని మద్యం అని ఇక్కడ మనకి అనువాదం చేశారు. ఇది ఎర్ర ద్రాక్ష వీళ్ళు తయారు చేస్తారు. ఇది చాలా మంచిది, కానీ మద్యం అనే మాట ఇక్కడ ఉపయోగించడం జరిగింది. యోహాను సువార్త 2వ అధ్యాయము 9వ వచనము, ప్రతి వాడును మొదట మంచి ద్రాక్షరసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయును. ఇక్కడ మంచి ద్రాక్షరసము, జబ్బు రసము, మత్తు అని మూడు మాటలు ఉన్నాయి. వీటి గురించి మనం తెలుసుకుందాం. జబ్బు ద్రాక్షరసాన్ని పూరర్ వైన్ అంటారు. అంటే లెస్సర్, ఇన్ఫీరియర్, యంగర్ అని దీనికి అర్థాలు ఉన్నాయి. ఇది ఎలాసో అంటారు. ఈ రకమైన జబ్బు రసాన్ని ఎలాసో అంటారు హెబ్రీ భాషలో. ఎలాసో అనే జబ్బు రసం గురించి మనం తర్వాత, అంటే అది కూడా ద్రాక్ష రసంతో చేసిందే, కానీ అది సుపీరియర్ క్వాలిటీ ద్రాక్షతో చేసింది కాదు, శ్రేష్టమైన ద్రాక్షతో చేసింది కాదు. మనం టీ తీసుకుంటాం, ఆ చిన్న చిన్న టీ యొక్క లేత ఆకులు ఎక్స్పోర్ట్ అయిపోతాయి, విదేశాలకు వెళ్ళిపోతాయి. ఆ కింద ఉన్న కొంచెం పుచ్చిపోయిన ఆకులు లాంటివి, ఆ తర్వాత కొంచెం ఎండిపోయిన ఆకులు లాంటివి, అంతగా శ్రేష్టం కాని ఆకులు టీ డస్ట్ అంటారు. అది మనకి అందుబాటులో ఉంటుంది. ఆ యొక్క మొట్టమొదటి ఉన్న ఆ యొక్క టీ ఆకులు, ఆ లేత ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు అవి చాలా సువాసన కలిగి ఉంటాయి. మిగతా ఆకులకు ఆ సువాసన ఉండదు. అంటే టీ రెండు రకాలుగా తయారు చేయబడుతుంది. ఈ ద్రాక్షరసం కూడా శ్రేష్టమైన ద్రాక్షరసం వేరు, జబ్బు రసం వేరు. అంటే అంత శ్రేష్టము కాని ద్రాక్ష కాయలతో చేస్తారు, దాన్ని జబ్బు రసం అని చెప్పంటారు. మంచి ద్రాక్ష రసాన్ని క్యాలన్ అంటారు. ఇది సుపీరియర్ క్వాలిటీ, మంచి చక్కటి రసము కలిగిన పండిన శ్రేష్టమైన మధురమైన చక్కటి ప్రథమ ఫలాలతో కూడిన ద్రాక్ష రసం చేస్తారు. అది క్యాలన్ జ్యూస్ అంటారు. హెబ్రీ భాషలో క్యాలన్ అంటారు. జబ్బు రసాన్ని ఎలాసు అంటారు, మంచి ద్రాక్ష రసాన్ని క్యాలన్ అంటారు. ఇది సుపీరియర్ క్వాలిటీ. గ్రీకు భాషలో జబ్బు రసాన్ని మెథిస్తోసిన్. ఈ మెథిస్తోసిన్ అంటే పూరర్ వైన్, జబ్బు రసం అని అర్థము. అంటే జబ్బు ద్రాక్ష రసము, అంత మంచి ద్రాక్ష రసము కాదు అని దానికి అర్థం. Alcoholic wine in the ancient world was significantly different from modern wines. Lower alcohol content consumed after significant dilution with water. Alcohol content is negligible. నీటితో కలిపి ద్రాక్షరసాన్ని తీసుకుంటారు. అంటే ద్రాక్షరసంలో ఖచ్చితంగా నీళ్లు కలుపుతారు. ద్రాక్షరసంలో నీళ్లు కలిపి తీసుకుంటారు. అది ఖచ్చితంగా మత్తు ఇవ్వదు. అది మత్తు ఇవ్వని ద్రాక్షరసము. ద్రాక్షరసంలో నీళ్లు కలపకుండా తీసుకుంటారు. అది మత్తు ఇచ్చే ద్రాక్షరసము. అక్కడ జనులు మత్తుగా ఉన్నారు అంటే అక్కడ కొన్ని అర్థాలు ఉన్నాయి. మత్తుగా ఎందుకు ఉన్నారు అని అంటే అర్థం ఏంటంటే, వీళ్ళు ఏం చేస్తారు అంటే డైల్యూటెడ్ వైన్, అన్డైల్యూటెడ్ వైన్ అని ఉంటుంది. అంటే నీళ్లతో కలిపిన ద్రాక్షరసము మత్తు ఇవ్వదు, నీళ్లతో కలపని ద్రాక్షరసము మత్తు ఇస్తే. ఆడికి వచ్చే వాళ్ళు కొంతమంది లోకస్తులు, లేకపోతే త్రాగుబోతులు, లేకపోతే ద్రాక్షరసము మత్తుగా తాగాలనే కోరిక కలిగిన వారు, దేవుని కట్టడలు అనుసరించే వారు కూడా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు అంటే వీళ్ళు సరఫరా చేసిన ఈ ద్రాక్షరసంలో నీళ్లు కలుపుకుండా తాగుతారు. ఆ నీళ్లు కలుపుకుండా తాగడం వల్ల వాళ్ళకి మత్తు వస్తుంది. దానికి ఎవరు ఏం చేయలేరు. అక్కడ జనులు మత్తుగా ఉన్నారంటే వాళ్ళు నీళ్లు కలపని ద్రాక్షరసం త్రాగారని చరిత్ర మనకి చెప్తుంది. దానికి విందు ప్రధానికి యేసుప్రభుకి సంబంధం లేదు. నీళ్లు కలుపుని ద్రాక్షరసం తాగడం యూదుల యొక్క ఆచారము. యూదా ప్రాంతంలో యెరూషలేముకి సమీపంలో ప్రభురాత్రి భోజన జార్లు దొరికినాయి, కూజాలు దొరికినాయి. ఆ కూజాల మీద ఏం రాశారంటే, రొట్టె ద్రాక్షరసం క్రైస్తవులందరూ తీసుకుంటారు కదా, ద్రాక్షరసం క్రైస్తవులందరూ కూడా రొట్టె ద్రాక్షరసం మరి ప్రభురాత్రి భోజనం తీసుకుంటారు కదా, అంటే క్రైస్తవులందరూ త్రాగుబోతులు అని అర్థమా దానికి? ద్రాక్షరసం ఎంత తీసుకుంటారు చర్చిలో? రొట్టెతో పాటు ఎంత ద్రాక్షరసం తాగుతారు? ఆ ద్రాక్షరసం ఏమైనా మత్తిస్తుందా? ఆ ద్రాక్షరసం తాగి ఏమైనా పడిపోతారా? ఆ ద్రాక్షరసం తాగి ఎవరికైనా జబ్బులు వస్తాయా? ఆ ద్రాక్షరసం తాగి ఏమైనా వ్యాధులు వస్తాయా? ఆ ద్రాక్షరసం తాగి ఆరోగ్యం పాడవుద్దా? ఆ ద్రాక్షరసం తాగి కుటుంబాలు కుప్పకూలిపోతాయా? ఇప్పటికీ ప్రతి క్రైస్తవ సంఘం రొట్టె ద్రాక్షరసం తాగుతారు. ద్రాక్షరసం తాగారంటే మత్తుగా ఉందే తాగారని అర్థం కాదు. ఈ పాత్రల మీద ఏం రాయబడి ఉందంటే, ఈ ద్రాక్షరసము ఎలా తయారు చేయబడింది దాని మీద రాయబడి ఉంది. నల్ల అంటే బ్లాక్ రైజిన్స్. ద్రాక్షరసం నల్ల ద్రాక్షలు ఉపయోగిస్తారు. సదరన్ పాలస్తీనాలో, దక్షిణ పాలస్తీనాలో ద్రాక్ష పంట చాలా ఉంటుంది. కానీ ఆ తీగల మీదే, చెట్ల కొమ్మల మీదే ద్రాక్షగాయలు ఎండిపోతాయి. సహజంగా సూర్యరశ్మిని గ్రహించి ఆ సూర్య ప్రతాపానికి ఎండిపోతాయి. అవే మనం ఏమంటాం, రెజిన్స్ అని చెప్పేసి అంటాం. అంటే ఎండు ద్రాక్షలు అంటాం. అంటే నల్ల ద్రాక్షతో చేయబడిన ఎండు ద్రాక్షలు. ఆ జ్యూస్ చాలా థిక్గా ఉంటుంది, అంటే అది పల్చగా ఉండదు, గట్టిగా ఉంటుంది. దీన్ని పెద్ద పెద్ద జార్స్లో, గుండ్రంగా ఉన్న కూజాల్లో ఒక జ్యూస్ లాగా చేసి పెడతారు. అది అంబర్ కలర్లో ఉంటుంది, లేదా రెడ్ ఇలాంటి కలర్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక బ్రౌనిష్ షేడ్ జ్యూస్గా చెప్పొచ్చు, బ్లాక్ బ్రౌనిష్ షేడ్ జ్యూస్గా దీన్ని చెప్పొచ్చు. అంటే ప్రభురాత్రి భోజనం తాగే ద్రాక్షరసాన్ని వాళ్ళు ఎలా తయారు చేశారు? ఆ జాడీల మీద రాశారు, ఆ కూజాల మీద రాసి ఉంది, ఇది ఎండబెట్ట నల్ల ద్రాక్షలతో చేసిన చిక్కటి ద్రవము. ఈ చిక్కటి ద్రవములో నీళ్లు కలుపుకుని తాగుతారు, అది మత్తునిచ్చేది కాదు. ఇది కూడా ద్రాక్షరసమే అంటారు. ఎండు ద్రాక్షలతో చేసింది కూడా ద్రాక్షరసమే అంటారు. కానీ అది మత్తునిచ్చేది కాదు. మతపరమైన కార్యాల్లో వాటిని ఉపయోగిస్తారు. వీటిని ఖచ్చితంగా నీళ్లు వేసి తీసుకోవాలి. అలా ఎవరైతే నీళ్లు వేసుకోకుండా తాగుతారో ఫంక్షన్లో కానీ ఎక్కడైనా సరే వాళ్ళని అటవిక చర్య చేసే ప్రజలు అంటారు, అటవికలుగా చూస్తారు, బార్బేరియన్ యాక్ట్ అంటారు. అంటే నీకు గ్లాసులో ఆ యొక్క చిక్కటి నల్ల ద్రాక్ష రసం వేశాక అందులో నీళ్లు కలుపుకుని గ్లాసు చుట్టూ తిప్పి పైకి అంత ఇది విదిలించి దాన్ని చుట్టూ ఇలాగా గిరగిరా తిప్పినట్టుగా చేసి గ్లాస్ని ఆ జ్యూస్ తాగాలి. అలా చేయకుండా ఆ చిక్కటి ద్రవమే తినేశారనుకోండి, వాళ్ళని అడవి మనుషుల్లా చూస్తారు, నాగరికత లేని వారిగా చూస్తారు. ఎవరు అలా చేయరు, కానీ కొంతమంది అలా చేసే వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా నీళ్లు కలపాలి ద్రాక్ష రసం, అప్పుడు అది మత్తు అనేది రాదు. వాటర్ కలపకుండా ద్రాక్ష రసం అలా తీసేసుకుంటే అది ఎప్పటి నుంచో తయారు చేసి అందులో పెట్టుకున్నారు కదా, అందువల్ల అది హాని కలిగిస్తుంది అని కూడా చెప్తారు. నీళ్లు కలిపింది ఎప్పుడైతే నీళ్ళు అది కలిసిపోయిందో అది చాలా మంచి ఆహారము, మంచి జ్యూసు అని చెప్తారు. నీళ్లు కలపని ద్రాక్ష రసాన్ని మతపరమైన వాటిల్లో నిషేధించారు, రబ్బీలు నిషేధించారు, వాటిని తాగడానికి వీల్లేదు. బైబిల్ చాలా స్పష్టంగా త్రాగుబోతులకి పరలోకం లేదని చెప్పింది. అలా చెప్పినప్పుడు యెహోవా దేవుడు కానీ, యేసుక్రీస్తు వారు కానీ, లేకపోతే సంఘము కానీ, క్రైస్తవులు కానీ ఈ విధంగా తాగడానికి వీల్లేదు. పైగా ఇది ఇజ్రాయెల్ దేశంలో జరిగింది. యూదులు రబ్బీలు వీటికి చాలా చక్కగా సమాధానం చెప్పగలరు. ఈ బైబిల్ గ్రంథం ఇజ్రాయెల్ దేశంలో వ్రాయబడింది కాబట్టి అక్కడ జరిగిన సంఘటనలు ఇందులో చాలా ఉంటాయి. ఆ యూదులే రాశారు ఈ గ్రంథాన్ని. యూదులకు సంబంధించిన చరిత్ర ఇందులో ఉంటుంది. వాళ్ళకి అన్ని విషయాలు ఇలా కూలంకుషంగా తెలుస్తాయి. అలెగ్జాండర్ the great పాలస్తీనాని అనగా ఇజ్రాయెల్ దేశాన్ని గెలిచాడు, జయించాడు. అప్పుడు మక్కాబీస్ అనే వాళ్ళు ఉండేవారు. ఈ మతపరమైన రబ్బీలు వీళ్ళు అసలు ద్రాక్షరసమే తాగకూడదు, ద్రాక్ష పండే తినకూడదు, ఎండు ద్రాక్ష కూడా తినకూడదు అని చాలా స్ట్రిక్ట్గా చేసేసారు ఆ టైంలో వాళ్ళు. అంటే అసలు ఎట్టి పరిస్థితిలో మీ కుటుంబంలో ద్రాక్షలో చేస్తే ఏది తినదు, స్వీట్ కూడా తినద్దు, జ్యూస్ కూడా తాగొద్దు అని చెప్పారు. అంత స్ట్రిక్ట్గా ఈ యూదులైన మక్కాబీలు ఆ విధంగా కట్టడి తీసుకుని వచ్చారు. అయితే ఫెర్మెంటేషన్ అంటే ఏంటంటే ఎక్కువసేపు పులిపెట్టేది కాదు. 24 అవర్స్ ద్రాక్ష రసాన్ని గ్లాసులో పెట్టి ఉంచిన అది పులిసిపోవడం ప్రారంభిస్తుంది, అంత మత్తు ఇవ్వదు అది. వీళ్ళు కూడా అంతే, ఏదన్నా తీసుకోవాలి అన్నప్పుడు అలా ఫ్రెష్గా వీళ్ళు తీసుకుంటూ ఉండేవారు. ఇది లో లెవెల్ ఆల్కహాల్ అని చెప్పనేవారు. అంటే కొద్దిగా పులిసిన దాన్ని మద్యముగా అనేసారు. అంటే ఇప్పటి మద్యం కాదు ఇది. ఇది తాగితే తల్లి చెల్లి వావి వరసలు లేకుండా అయిపోయి బూతులు తిట్టుకుంటూ, భార్యను కొట్టుకుంటూ, లేదా కుటుంబంలో గొడవలు పెట్టుకుంటూ, సమాజంలో అల్లరి చేస్తూ ఇలా ఉంటుంది. ఆ కాలపు మద్యము లో ఆల్కహాల్ అని చెప్పారు. అంటే అంతగా పులియంది అని అప్పుడు చెప్పారు. మిష్మా తల్మడ్ అని యూదుల పుస్తకాలు ఉంటాయి, వాళ్ళు దీని గురించి చాలా స్పష్టంగా చెప్పారు. 3 వంతుల నీళ్లు కలుపుకోవాలి, ఒక వంతే ద్రాక్షరసం వేసుకోవాలి. అంటే ద్రాక్ష రసం తాగినప్పుడు కూడా ఒక వంతే ద్రాక్షరసం ఉంటుంది, 3 వంతుల నీళ్లు కలుపుకోవాలి. అందువల్ల అది మత్తు రాదు. 3:1 రేషియో అని చెప్పబడింది. ఒకవేళ 11 to 12% content ఆల్కహాల్గా అనిపించిన అందులో ఎప్పుడైతే నీళ్లు కలిపేస్తారో ద్రాక్షరసంలో అది 2.75 లేదా 3%గా మారిపోద్ది. అంటే అందులో ఎటువంటి మద్యముకు సంబంధించినవి ఏమీ కూడా ఉండవు. అయితే నీళ్ళలో కలపని ద్రాక్షరసము ఒక మెడిసిన్గా కూడా చెప్తారు, అది మద్యంగా కూడా చెప్తారు. అంటే నీళ్ళలో కలబడిన ద్రాక్షరసము ఒక వైద్యముగా ఉపయోగపడుతుంది, ఆల్కహాల్గా ఉపయోగపడుతుంది. దాంట్లో కూడా మెడిసినల్ వాల్యూస్, ఆ మద్యంలో కూడా మెడిసినల్ వాల్యూస్ మనకి కనిపిస్తాయి. అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకుని పోయి అతని పరామర్శించెను.
ఈ లూకా సువార్త 10వ అధ్యాయము 34వ వచనంలో చూస్తే గాయాల పైన ద్రాక్షరసం వేశారని స్పష్టంగా వ్రాయబడి ఉంది. అదే పచ్చి ద్రాక్షరసం గాయాలపై వెయ్యరు, అది మద్యము. ఆ గాయాలపై వేసినంటే మద్యము, ద్రాక్షారసమైన మద్యాన్ని గాయాల మీద వేశారు. అంటే ఆ కాలంలో యూదులు తయారు చేసే మద్యము, ద్రాక్షరసమైన ఆ మద్యము గాయాల మీద వేసినప్పుడు పుండ్లన్నీ మానిపోతాయి. పైగా దొంగల చేతిలో చిక్కాడు, చర్మం చీలిపోయింది, ఎముకలు ఇరిగిపోయినట్టు అయిపోయింది, కండలన్నీ ఊడినట్టు అయిపోయింది, రక్తం కారిపోతుంది, దెబ్బలు గాయ రక్తసిక్తం అయిపోయింది. ఆ శరీరం మీద ఈ ద్రాక్షరసాన్ని పోసి, అది పచ్చి ద్రాక్షరసం కాదు, అది మద్యమైన ద్రాక్షారసం. అంటే మద్యముగా చెప్పబడే ద్రాక్షరసంలో ఔషధ గుణాలు ఉన్నాయి, గాయాన్ని మానిపే శక్తి ఉంది. అదే ఇంజక్షన్లో పనిచేస్తుంది, ట్యాబ్లెట్లో పనిచేస్తుంది, కండరాల్లో పనిచేస్తుంది, ఎముకల్లో పనిచేస్తుంది, చీము నెత్తురు గాయాలు ఏమీ లేకుండా అది పనిచేస్తుంది. కాబట్టి ఈ ద్రాక్షరసాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఉంది. యూదులు వాడి మద్యమని చెప్పబడే ద్రాక్షరసము గాయాలకి మందు, రోగాలకి మందు, వ్యాధులకి మందు. వైనోస్ అనే గ్రీక్ వర్డ్ ఉపయోగించారు. ఇది ఫెర్మెంటెడ్ గ్రేప్ జ్యూస్ వైన్, అంటే పులియబెట్టిన ద్రాక్ష రసము. ఓయినోస్ అనే మాటకు రెండు అర్థాలు, ఒకటి పులియబెట్టింది, రెండు పులియబెట్టింది. పులియబెట్టిన ఓయినోస్ అనే ద్రాక్ష రసాన్ని గాయాల మీద పోసినప్పుడు అది మద్యముగా వీడికి స్వస్థత ఇచ్చింది, వీడికి హీలింగ్ వచ్చింది. అంటే గాయాలు మానిపోయినాయి, రోగానికి మందుగాని వాడారు. సామెతలు 31వ అధ్యాయము 5వ వచనంలో, ప్రాణము పోవచ్చున్న వారికి మద్యము నీయుడి, మనోవ్యాకులము గల వారికి ద్రాక్షరసము నీయుడి, వారు త్రాగి తమ పేదరికం మరతురు, తమ శ్రమను ఇకను తలంచుకుందురు. ప్రాణం పోవచ్చున్న వానికి మద్యము నీయుడి అంటే యేసు ప్రభు శిలువ మీద ఉన్నప్పుడు ఒక ద్రాక్షరసాన్ని తీసుకొచ్చారు. అది ఏంటంటే బోళముతో కలిపిన ద్రాక్షరసము, వెనిగర్తో కలిపిన ద్రాక్షరసము. ఆ ద్రాక్షరసము ఖైదీలకు ఇస్తారు, దెబ్బలు తిన్న వాళ్ళకి ఇస్తారు, బందీలకు ఇస్తారు, కొద్దిసేపులో చనిపోతున్నారన్న వాళ్ళకి ఇస్తారు, గాయపరచబడిన వారికి ఇస్తారు. వారు త్రాగి ఏం చేస్తారంటే తమ యొక్క బాధను వాళ్ళు మర్చిపోతారు. అంత భయంకరమైన సిలువ శిక్షలు వేసినప్పుడు అటువంటివి ఇస్తూ ఉంటారు. అటువంటి ద్రాక్షరసాన్ని ఓక్సోస్ అంటారు. ఓక్సోస్ అనే అర్థం ఏంటంటే ఇది షార్ప్ వైన్. ఈ యొక్క వైన్ ఇవ్వడం వలన వాళ్ళ బాధలు అక్కడ ఆ సమయానికి మర్చిపోరు. యేసు ప్రభుకి ఇస్తే ఆయన తాగలేదు. ద్రాక్షరసం తాగే వ్యక్తి ఈ ద్రాక్షరసాన్ని ఆయన ఎందుకు తాగలేదు? ఇది దేనికి ఇందులో కలపబడింది. ఇది ఒక మిక్స్డ్ వైన్, ఇది మిక్స్డ్ డ్రింక్, డ్రింక్ ఆఫరింగ్ ఇది. కాబట్టి యేసుప్రభు వారు తాగలేదు. యేసుప్రభు వారు మద్యపాని కాదు, యేసుప్రభు వారు మద్యం త్రాగలేదు. ఇక్కడ పదాలకి అర్థం తెలుసుకోవాలి, ఎక్కడ ఏం ఉపయోగించారు అనేది. కాబట్టి ఈ ఆక్సోస్ అనే గ్రీకు భాష మాటని ఇక్కడ ఉపయోగించారు కనుక ఇది షార్ప్ వైన్.
కనుక ఎవరైనా సరే ఖైదీలకి ఇటువంటి ద్రాక్షరసాన్ని ఇవ్వడం జరుగుతుంది. దాని గురించే ఇక్కడ సామెతల్లో చెప్పబడింది. వాళ్ళే ప్రాణం పోవచ్చిన వానికి మద్యము నీడి. శిలువ మీద మద్యం ఇస్తారు. ఆ మద్యం ఏంటంటే ద్రాక్షరసం, అందులో కలిపింది ఏంటంటే వెనిగర్. తర్వాత ఇంకో మాట, మనోవ్యాకులము గల వారికి ద్రాక్షరసం నీయుడి. పైన మద్యం అనే మాట చెప్పింది, తర్వాత ద్రాక్షరసం అనే మాట చెప్పింది. మనోవ్యాకులం గల వారికి ద్రాక్షరసం ఇయ్యమంటే అర్థం ఏంటంటే పిచ్చి ఉన్న వాళ్ళకి, మానసిక సమతుల్యత లేని వారికి, చింత ఉన్నవారికి, దుఃఖం ఉన్నవారికి, డిప్రెషన్లో వెళ్ళిన వారికి, నిర్లిప్తంగా ఉన్నవారికి, ఇలాంటి మెదడు సరిగా పనిచేయని వారికి, మనసు సరిగా పనిచేయని వారికి ద్రాక్షరసం ఇయ్యండి అంటే అర్థం ఏంటి? వెళ్ళిపోయి ఆ లిక్కర్ తెచ్చుకు తాగండి, ఆల్కహాల్ తెచ్చుకు తాగండి, ఆ బయట దొరికే అవన్నీ తాగండి అని కాదు అక్కడ అర్థం. దానికి చూద్దాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 23వ వచనం. ఇక మీదట నీళ్లే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చే బలహీనతల కోసరమును ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకొనుము. తిమోతితో అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు ఏమనంటే, నీకు కడుపు జబ్బు ఉంది. కడుపు జబ్బు అంటే ఏంటి? అల్సర్ కావచ్చు, అజీర్ణం కావచ్చు, గ్యాస్ పెయిన్ కావచ్చు, పేగుల జబ్బు కావచ్చు, జీర్ణకోశ వ్యాధులు కావచ్చు, మరి ఇంటర్నల్గా ఉన్న పేగుల్లో రంధ్రాలు పడిపోవడం కావచ్చు. ఇవన్నీ కడుపు జబ్బులే. తిమోతికి జబ్బు వచ్చింది, కానీ ఇతను నీళ్ళే తాగుతున్నాడంట. నేను ద్రాక్షరసం తాగను, ద్రాక్ష పళ్ళు తిన్ను, నాకు ఇది వద్దు అని కూర్చున్నాడు. అప్పుడు పౌలు చెప్తున్నాడు, నువ్వు ద్రాక్షరసం త్రాగు అంటే ఈ మత్తు పదార్థాలు ఇచ్చే తాగమని చెప్పలేదు. ఏంటంటే ద్రాక్షరసం యూదులు ఎర్ర ద్రాక్షని కూడా పండిస్తారు, అది ఔషధ విలువలతో కూడింది. ఈ ఎర్ర ద్రాక్ష కడుపు జబ్బుకి చాలా చాలా మంచిది. యూదులకి అందుకే వ్యాధులు ఉండవు. కరోనా టైంలో కూడా యూదులకి ఏం కాలేదు. వాళ్ళు నిమ్మకాయని ఎక్కువ వాడేవారు, గజ నిమ్మకాయని. యూదులు ద్రాక్షరసం, ఈ యొక్క ఎర్ర ద్రాక్షని ఎక్కువగా వాళ్ళు పండిస్తారు, వాళ్ళు తింటారు, వాళ్ళకి తెలుసు దాంట్లో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ సామెతల్లో చెప్పబడినట్టుగా మనోవ్యాకులం గల వారికి ద్రాక్షరసం ఇయ్యండి అంటే కడుపు జబ్బులు, ఈ మనోవ్యాకులత, కడుపు జబ్బుకి మైండ్కి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎప్పుడైతే గ్యాస్ పెయిన్ వచ్చేద్దో మైండ్ సరిగా పనిచేయదు, మెదడు మీద అది ప్రభావం చూపుతుంది. కాబట్టి కడుపు జబ్బు అయినా మనోవ్యాధికైనా ద్రాక్షరసం మందు అంటే అర్థం ఏంటి? ఎర్ర ద్రాక్షరసం త్రాగమని అర్థము. అందులో చాలా వాల్యూస్ ఉన్నాయి, చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. ఎందుకు ఎర్ర ద్రాక్ష రసాన్ని పౌలు తిమోతిని తీసుకోమన్నాడు? ఇది మత్తు కాదు, ఒరిజినల్గా పండ్లు, ఎర్ర ద్రాక్ష పండ్లు రసం తాగితే చాలా హీలింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయి అందులో. Doctor Pallavi Srivastava, clinical nutritionist, written by Tanya Chaudhary, వీళ్ళిద్దరూ చెప్పారు. విటమిన్ సి ఉంది ఎర్ర ద్రాక్ష రసంలో, potassium, calcium, phosphorus, magnesium, iron ఉన్నాయి. ఎర్ర ద్రాక్ష దేనికి మంచిది? చర్మానికి మంచిది, తల వెంట్రుకలకి మంచిది. జూలియన్ కాఫ్లిన్ ఆర్డి, ఈవిడి చెప్పింది ఇది యాంటీ ఆక్సిడెంట్, ఇందులో పీచు పదార్థం ఉంది ఎర్ర ద్రాక్షలో. యాంటీ ఏజింగ్ ప్రాపర్టీ, వయసు కనిపించదు, చర్మాన్ని తేజస్సుగా ఉంచుతుంది, చర్మాన్ని శుభ్రం చేద్ది. ఎర్ర ద్రాక్ష విత్తనంలో రెస్వెట్రాల్, ఈ రెస్వెట్రాల్ అనే ఒక కంటెంట్ ఉంది ఇందులో. ఈ రెస్వెట్రాల్ చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే యాంటీ బ్యాక్టీరియల్, బ్యాక్టీరియల్ రానీదు, వైరస్ రానీదు, పోలియో క్రిములు రానీదు, కొలాజిన్ ని రిపేర్ చేద్ది, చర్మ కణాలు అవి కూడా రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. కిడ్నీ ప్రాబ్లం ఉన్నా కూడా ఇది రిపేర్ చేసుకుంటుంది. యూరిక్ యాసిడ్ని తగ్గిస్తుంది, మతిమరుపు వ్యాధి, అల్జీమర్స్ వ్యాధి రాకుండా చేస్తుంది, బ్రెయిన్ ఫంక్షన్ సరిగా ఉండేలా చేస్తుంది. తర్వాత నరాల బలహీనత తొలగి ఎర్ర ద్రాక్షలో ఉన్న బెనిఫిట్స్. ఎందుకు పౌలు తిమోతిని ద్రాక్షరసం తాగు అన్నాడు, మనోవ్యాధి గల వారికి ఎందుకు ద్రాక్షరసం ఇమ్మన్నాడు అని మనం చూసినట్టు, మద్యం ఎందుకు ఇమ్మన్నారు అని మనం చూసినట్లయితే ఇందులో చాలా అర్థాలు మనకు కనిపిస్తాయి. కళ్ళ యొక్క చూపుని పెంచుతుంది. రెటీనాకు ప్రోటీన్ అవసరం, ఆ ప్రోటీన్ ఇది ప్రొటెక్ట్ చేద్ది రెటీనా చుట్టూ కూడా. స్ట్రెస్ ఫీల్ అవుతారు, అంటే ఒక విధమైన సంఘర్షణ, అలాంటి వారికి ఇది చాలా మంచిది. ఇందులో ఫ్లేవనాయిడ్స్ ఉన్నాయి, క్వెర్సెటిన్ ఉంది, ఎలర్జీస్ రాకుండా, చర్మ వ్యాధులు రాకుండా చూస్తుంది. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్, చాలా మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బ్లాక్స్ ఉంటాయి. ఈ ఎర్ర ద్రాక్ష తాగితే హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. అలాగే బ్లడ్ క్లాట్స్, రక్తం గడ్డలుంటే కరిగిపోతాయి. 200% బ్లడ్ ఫ్లో చాలా క్లియర్గా ఉండేలా చూస్తుంది, మెమరీ ఉండేలా, జ్ఞాపకశక్తి ఉండేలా చూస్తుంది, బ్రెయిన్ ఫంక్షనింగ్ చూద్ది, క్యాన్సర్ రిస్క్ తగ్గిపోద్ది. ఎందుకు అన్ని అంటే యేసుప్రభు పుట్టి 2000 సంవత్సరాలు, పౌలు పత్రిక రాసాడు, ఈ 2000 సంవత్సరాలు అనుకుందాం అంటే ఈ 2000 ఇయర్స్కు ముందే యూదులకి ఎర్ర ద్రాక్ష తింటే ఇవన్నీ కూడా జబ్బులు నయమవుతాయని తెలిసి తిమోతి కడుపు జబ్బు ఉంటే ఆ జబ్బుకి ఈ నువ్వు ద్రాక్షరసం తాగు అంటే ఆ ద్రాక్షరసము ఎర్ర ద్రాక్ష రసము, యూదులు పండించే ఎర్ర ద్రాక్ష రసం అని బైబిల్ చెప్పింది. అల్ట్రా వైలెట్ రేస్ ఉంటే సూర్యుని నుంచి ప్రమాదకరమైన కిరణాలు వాటి నుంచి కాపాడుతాయి ఈ ద్రాక్ష కనుక తింటే. రేడియేషన్ తట్టుకునే శక్తి ఇస్తుంది. అలాగే ఇమ్యూనిటీ సిస్టమ్, కరోనాలు, ఆ రకరకాల జబ్బులు అవి రాకుండా ఇది ఏం చేస్తుందంటే మనకి చాలా ఇంపార్టెంట్ గా పనిచేస్తుంది. బరువు తగ్గుతారు. మేరీ సబాత్ ఈవిడ చెప్పింది బాడీ అంతా ఈ ఎర్ర ద్రాక్ష క్లీన్ చేస్తాయి, ఆస్తమా, లంగ్స్, క్యాటరాక్ట్ ఇవన్నీ కూడా హీల్ అవుతాయి. అంటే ఇన్ని మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయని ఇంతగా ప్రజలకి ఇంత ఆరోగ్యం వస్తుంది ఎర్ర ద్రాక్షలు తింటే పౌలు ద్రాక్షరసం త్రాగడం ద్వారా చెప్పాడు. అది మత్తునిచ్చే తాగమని కాదు, మగతనిచ్చే తాగమని కాదు. యూదులు తయారు చేసే మద్యంలో కూడా ఆల్కహాల్ కంటెంట్ తక్కువ, పులి పెట్టడం తక్కువ, దాన్ని కూడా మతపరమైన వాటిలో వాళ్ళు వాడరు. అక్కడ స్త్రీలు గర్భంతో ఉంటే ద్రాక్ష నుంచి పుట్టింది ఏది తినరు చాలా మంది.
సంసోను తల్లి కూడా ద్రాక్షరసం పుట్టింది ఏది కూడా తినొద్దని దేవదూత చెప్పబడింది. తాగుబోతులకి నరకం వెళ్ళిపోతారు, పరలోకం లేదని బైబిల్ చెప్పింది. అలాంటిది దేవుడు ఆ మద్యం తాగుతాడా? యేసు ప్రభు వారు ఆయన తాగింది ఏంటి? ఇక్కడ చాలా స్పష్టంగా ఉన్నాయి. డ్రోరీ ఈయన wine researcher, Samaria regional R&D centre, Ariel university. ఈయన ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ అన్ని చెప్పాడు. కాబట్టి బైబిల్ గ్రంథంలో చెప్పబడిన దాని ప్రకారము యాయిన్ అనే ద్రాక్షరసాన్ని యేసు ప్రభు వారు తీసుకున్నారు. ఓయినోస్ అనే ద్రాక్షరసాన్ని ఆయన తీసుకోలేదు. అంటే పేర్లు వేరు. యాయిన్ అంటే పులియబెట్టబడి ద్రాక్షరసము, ఓయినోస్ అంటే పులియబెట్టబడింది అని ఒక అర్థం ఉంది, పులియబెట్టబడింది అని ఇంకొక అర్థం ఉంది. ఏ సందర్భంలో పులియబెట్టబడింది వాడారు, ఆ పులియబెట్టబడిన దాంట్లో పర్సంటేజ్ ఎంత? ఇప్పుడు మద్యము ఆ మద్యం వేరు. ఆదిమ భాషలైన హెబ్రీ, గ్రీకు, లాటిన్లో ఉన్న అర్థం ప్రకారం అది ద్రాక్షరసం, స్వచ్ఛమైన ద్రాక్షరసము, చెట్ల నుంచి వచ్చిన ఆ యొక్క ఫలాల నుంచి వచ్చిన ద్రాక్ష ఫలించిన ద్రాక్షరసము. కాబట్టి పులియబెట్టబడలేదు. పులియబెట్టబడింది కూడా అది డైల్యూట్ చేయబడిందని వ్రాయబడి ఉంది. కాబట్టి యేసు ప్రభు వారు మద్యపాని కాదు, క్రైస్తవ సంఘము మద్యపానులు కాదు, యాజకులు మద్యపానులు కాదు. ఆ రోజుల్లో మద్యం అనే మాటకు అర్థం ఏంటంటే ఓయినోస్ అనే మాట అక్కడ వేశారు, అంతే అక్కడ జరిగింది. కాబట్టి యేసు ప్రభు ఏమీ తాగలేని రకాలైన ఇంకా చాలా రకాలైన హెబ్రీ భాషలో ఉన్న ద్రాక్షరసానికి మూల పదాలు ఉన్నాయి, తర్వాత చూద్దాం. దేవుడి వాక్య వృద్ధిలో ఫలింపచేయను గాక. మీ అందరికీ ధన్యవాదాలు.